హాయ్ హాయ్ అండి. ఇది హృషికేశ్లో గంగానది తీరాన శ్రీరామాలయం ఉంది.
ఫౌంటైన్ ఫౌంటైన్
ఆ ఆలయం ఎదురుగా ఇలా ఫౌంటైన్ ఉంది. మేమందరం ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకుని ఇలా ఫౌంటైన్ ఎదురుగా చాలాసేపు గడిపాం.
కలర్ఫుల్గా అమ్మవారి గుడి ఎదురుగా గంగామాత గుడి ఎదురుగా. ఇంకా లోపలికి వెళ్ళలేదు, మొత్తం హారతి అవుతుంది.
ఎందుకంటే వాతావరణం చాలా బాగుంది అక్కడ.
ముందు ఫౌంటైన్ వీడియో తీస్తున్నాను చూడండి ఒకసారి.
చాలా ప్రశాంతంగా, చుట్టూ కొండల నడుమ చాలా అద్భుతంగా ఉంది.
ఎంత ఉంది, ఒకటి రెండు మూడు నాలుగు చాలా ఉన్నాయండోయ్.
చూస్తున్నారు కదా ఇదంతా కూడా
బాగుంది బాగుంది, సూపర్ ఉంది వ్యూ. అసలు అద్భుత.
అద్భుత వ్యూ చాలా బాగుంది.
చుట్టూ కొండలు, పచ్చని తీరాలు,
కరెక్ట్, చాలా బాగుంది. చాలా ఫొటోస్, చాలా వీడియోస్ తీసుకున్నాము.
చూడండి ఇలా.
చాలా ప్రశాంతంగా గడిపాము అక్కడ. ఎదురుగా గంగానదీ తీరం. హారతైన తరువాత ఇలా గుడి లోపలికి వెళ్ళాము. గుడి లోపలి ఫొటోస్ నేను మళ్ళీ మీకు చూపిస్తాను. గుడి లోపల వీడియోస్ కూడా తీసాము.
ఫౌంటైన్ దగ్గర ఫోటోలు తీస్తా ఉన్నారు.
అక్కడ రాములవారు చాలా బాగున్నారు. ఇది ఫౌంటైన్ అన్నమాట.